Parent teacher meeting, quarterly meeting, we are going to mandate it. It's going to be a celebration of sorts across the state, are the first aspect. Secondly, the KGBV uh, students are going to appear to uh, CBSE exams. So, a lot of uh, preparatory work needs to happen. సో మన పిల్లలు సిబిఎస్ఈ అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది అదే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి దానికి కావాల్సిన పోస్ట్ అని కూడా ఫిల్ అప్ చేయమని చెప్పారు అదే విధంగా ప్రీ ఫైనల్స్ ఫైనల్స్ యూనిట్ టెస్ట్ అని చాలా పకడ్బందీగా నిర్వహించారు సో దాట్ ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు సీబీఎస్ఈ ఎగ్జామ్స్ గత ప్రభుత్వం అనాలోచన వెయ్యి స్కూల్స్ అని యూని లెటర్ గా చేశారు సార్ దాని అసెస్ చేసుకున్నాం మీ దగ్గర ఐ ప్రయారిటీగా తీసుకుని సీబీఎస్ఈ ఎన్సీఆర్టీ టెక్స్ట్ బుక్ సిబిఎస్ఈ కార్యకులం స్టూడెంట్స్ సీబీఎస్ఈ ఎగ్జామ్స్ సో దట్ ఈస్ గోయింగ్ టు బిగ్ ప్రయారిటీ ఇన్ ఆల్ కేజీపీవీ మోడల్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఆర్ గో ఫర్ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ ఫర్ ద ఫస్ట్ టైం సో చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి నేను ఒక పిల్లడు పొరపాటున ఫెయిల్ అవుతాయి జీవితాంతం చాలా బాధపడతారు అది జరగకుండా చాలా జాగ్రత్త హోంవర్క్ చేసుకుని మనం ఈ రెండు మా సైడ్ నుంచి